పావని ఏడుస్తూ రూమ్లో నుంచి భాస్కర్ దగ్గరకు వచ్చి, ఏమండి నందిని లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందండి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. అది వెళ్ళిపోయిందా, మంచిగైంది, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి దమయంతి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు దమయంతి, ఆడపిల్ల అర్ధాంతరంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అది మంచా అని చెప్పేసి వసు అడుగుతుంది. అవునా, మరి నా కూతురు ఈ లోకంలో నుంచే వెళ్ళిపోయింది, మరి అది అని చెప్పేసి దమయంతి అడుగుతూ ఉంటుంది. దమయంతి, ప్రతి దాన్ని కూడా శివాని చావుతో ముడిపెట్టకు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. అన్నయ్య వెంటనే నందినికి ఫోన్ చేయండి, ఎక్కడ ఉన్నా కూడా ఇంటికి రమ్మని చెప్పండి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక నందిని రోడ్డు మీద నడుచుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటుంది. అదే టైంకి అఖిల్ అటువైపు వస్తూ ఉంటాడు. నందినిని చూసి ఒక్కసారి షాక్ అయి కార్ ఆఫ్ చేస్తాడు. ఇక నందిని కూడా అఖిల్ని చూసి కళ్ళ వెంట ఉన్న నీళ్లను తుడుచుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.